యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో రే చుక్క పగటి చుక్క అనే చిత్రం నుంచి కాదా అవునా ఏదని మీరు వాదులో ఉన్నారనుకుంటా ఈ పాటను పాడుకుంటున్నాం. చాలా అద్భుతమైనటువంటి పాట. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మీకు ఎవరికైనా ఆన్లైన్లో పాఠాలు కావాల్సి వస్తే ఈ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను నేను. ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఆన్లైన్లో మీకు వోకల్ చెప్తాను, కీబోర్డ్ చెప్తాను, వీణ చెప్తాను, ఆల్ టైప్స్ ఆఫ్ సాంగ్స్ అనమాట. ఒక సంగీతమే కాకుండా నేను బుక్స్ చెప్పి ఫోన్ నెంబర్ చెప్తాను. దానికి ఫోన్ చేస్తే నేను అన్ని వివరాలు మీకు చెప్తాను. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో 3 బుక్స్ ఉన్నాయి. బుక్ 1, బుక్ 2, బుక్ 3. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో 5 బుక్స్ ఉన్నాయన్నమాట. Book 1, book 2, book 3, book 4, book 5. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. ప్రతి వీడియోలో కూడా నేను నొక్కి ఒక్కాడించి చెప్తున్నాను ఏమిటంటే, పాటకు 2 రకాలుగా స్వరాలు ఉంటాయి. అంతేగాని పైన స్వరం కింద సాహిత్యం కరెక్ట్ కాదు. అది మీరు అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను. నేను 2 లైన్లు ఇస్తున్నాను. పాటగాళ్ళకు ఒక లైన్ స్వరం, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసుకునే వారికి అది ఏ ఇన్స్ట్రుమెంట్ అయినా సరే వాళ్ళకు ఇంకొక లైన్ ఇస్తున్నాను. Thank you very much. 1959వ సంవత్సరంలో వచ్చినటువంటి రే చుక్క పగటి చుక్క అనే చిత్రం నుంచి కాదా అవునా ఏదని మీరు వాదులో ఉన్నారనుకుంటా అనే పాటను పాడుకుంటున్నాం. రచన సముద్రాల జూనియర్ గారు, సంగీతం టివి రాజు గారు, గానం పి సుశీలమ్మ మరియు ఘంటసాల మాస్టర్ గారు, రాగం శుద్ధ ధన్యాసి రాగము. నేను ప్రధానంగా అనలేదు కాబట్టి అన్యస్వరములేమి కలపలేదు అనమాట. ఇక్కడ ఈ శుద్ధ ధన్యాసి రాగమునకు ఇంకొక పేరు ఉదయ రవిచంద్రిక రాగము. ఇది జన్య రాగము, ఉపాంగ రాగము. ఇది 22వ మేళకర్త ఖరహర ప్రియ రాగం నుంచి పుట్టినది.
శుద్ధ ధన్యాసి రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు సగ్గమ్మ పైనీస. మీరు జాగ్రత్తగా గమనిస్తే అక్కడ ఆరోహణలో రీదా అనే రెండు స్వరాలు తీసాం, అవరోహణ సానీప మాగాస దారి అనే రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ 7 స్వరముల్లో 2 స్వరాలు తీసేస్తే 5 స్వరాలు ఉంటాయి. మరి అప్పుడు ఇది ఎలాంటి రాగం అవుతుంది? ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారన్నమాట. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, నీటు కైసిక నిషాదము, తారస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు. తాళము చతురస్ర జాతి త్రిపుటి తాళము అంటే ఆది తాళము. గతి నడక ఇది చాలా ముఖ్యం అనమాట. చతురస్ర గతి, చతురస్ర నడక. అయితే మనకి 3 కాలాలు ఉంటాయి కదా, ప్రథమ కాలము, ద్వితీయ కాలము, తృతీయ కాలము. ఇక్కడ ద్వితీయ కాలంలో నడుస్తుంది. ఇక్కడ చూడండి, కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క, వీరికి 2 అక్షరాలు చొప్పున నడుస్తుంది అనమాట. ఇది లో పిచ్లో నిషాదం వరకు వెళ్ళారు, హై పిచ్లో గాంధారం వరకు వెళ్ళారు, నేను చెప్తాను. అయితే శృతి ఒరిజినల్ శృతి రెండో శృతిలో పాడారన్నమాట. నేను కూడా రెండో శృతిలోనే పాడుతున్నాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయం ప్రకారం స్కేల్స్లో చెప్పాలంటే ఈ క్యాష్ అని చూడండి, ఇక్కడ ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీని మనం సా అంటాం, ఒకటో శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారి దీన్ని సి అంటారు. C, C sharp, D, D అంటే రెండో శృతి. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ డి నుంచి హై పిచ్ డి వరకు అనమాట. మనం పాటను పాడుకోబోయే ముందు మనం శుద్ధ ధన్యాసి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లు ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లు ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. స గ మ ప ని సా స ని ప మ గ సా, స గ మ ప ని సా స ని ప మ గ సా. లో పిచ్లో స ని సా నిషాదం వరకు వెళ్ళారు. హై పిచ్లో స గ సా తారస్థాయి గాంధారం వరకు వెళ్ళారు.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. కాదా అవునా, కాదా అవునా ఏదని మీరు వాదులో ఉన్నారనుకుంటా, వాదు ఏదైనా వలపు మదిలోన లేదన లేదని నేనంటే ఏమంటారు? కాదా అవునా, కాదా అవునా ఏదని మీరు వాదులో ఉన్నారనుకుంటా, వాదు ఏదైనా వలపు మదిలోన లేదన లేదని నేనంటే ఏమంటారు? ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. పలుకు పస చూపి తెలివి చూపింప తలచారని నేననుకుంటా, పలుకు పస చూపి తెలివి చూపింప తలచారని నేననుకుంటా, తెలివి కలవారు తమరే కారని తెలియుట మేలని నేనంటా. ఏమంటారు? సిగ్గాపలేక మాటాడలేక తగ్గారని నేననుకుంటా, సిగ్గాపలేక మాటాడలేక తగ్గారని నేననుకుంటా, మూగబోయి అనురాగము కన్నుల మోగిందని నేనంటే ఏమంటారు? రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. అనుకొని అనుకొని ఆవేశంలో అవస్థ పడతారనుకుంటా, అనుకొని అనుకొని ఆవేశంలో అవస్థ పడతారనుకుంటా, ఔరా సయ్యని ఎదట బడితే దిగజారతారని నేనంటే, ఔరా సయ్యని ఎదట బడితే దిగజారతారని నేనంటే ఏమంటారు?
చరణం, మూడో చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. తారకలే తమ గతులు తప్పిన జారిపోనని అనుకుంటా, తారకలే తమ గతులు తప్పిన జారిపోనని అనుకుంటా, మారిపోనని నేనంటే మారిపోని మమతైతే కల నిజమవుతుందని అనుకుంటా, మారిపోని మమతైతే కల నిజమవుతుందని అనుకుంటా, కల నిజమవుతుందని అనుకుంటా. ఏమంటారు? కాదా అవునా, కాదా అవునా, ఏదని మీరు వాదులో ఉన్నారనుకుంటా, వాదు ఏదైనా వలపు మదిలోన లేదన లేదని నేనంటే ఏమంటారు? Thank you అండి. ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మహానుభావులు వాళ్ళు అద్భుతంగా అన్నారన్నమాట. ఏది ఏమైనప్పటికీ మనం కూడా ట్రై చేసాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆపాత మధురాలన్నమాట. ఓల్డ్ is gold అన్నారు, మీ అందరికీ తెలుసు. ఎంత హంటింగ్ మెలోడియస్గా ఉందో చూసారా? చాలా సంతోషం. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.